karimnagar నగరపాలక సంస్థ కమిషనర్పై చర్యలు తీసుకోవాలంటూ karimnagar జిల్లా కలెక్టర్ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్కు ఫిర్యాదు చేస్తామని తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్ అన్నారు. నేడు karimnagar పట్టణంలోని నగరపాలక సంస్థ కార్యాలయం ముందు వారు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేశారు. ఈ సందర్భంగా దళిత సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ సువార్త విధుల్లో నిర్లక్ష్యం చేసిందని, నగరపాలక సంస్థ ఆమెను ప్రభుత్వానికి సరెండర్ చేశారని, కానీ సువార్త న్యాయస్థానాన్ని సంప్రదించి స్టే తెచ్చుకున్నారని, అయితే ఆమెకు ఎలాంటి జీతం చెల్లించకుండా ఆమె హోదాకు తగ్గట్టు ఎలాంటి వసతులను కమిషనర్ కల్పించటలేదని, కేవలం ఒక దళిత మహిళా అధికారిని అనే ఉద్దేశంతోనే కమిషనరు ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ స్పందించాలని, లేని పక్షంలో జిల్లా కలెక్టర్కు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోష్కి శంకర్, సముద్రాల అజయ్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి మామిడిపల్లి కృష్ణ, తెలంగాణ అంబేద్కర్ సంఘం నాయకులు గండి గణేష్, కాసారపు కిరణ్, జిల్లా నాయకులు గస్కంటి కుమార్, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సువార్త అని అడిషనల్ కమిషనరు karimnagar, ఆమె 33 సంవత్సరాల సర్వీస్ ఉంది ఆమెది. అంత సర్వీస్ ఉన్న అనుభవం ఉన్నటువంటి ఆమె వర్క్ సాటిస్ఫాక్షన్ లేదని చెప్పి కమిషనర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్కు సరెండర్ చేయడం జరిగింది. నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోయేటువంటి కమిషనర్ గారు ఆమెను సరెండర్ చేయడం జరిగింది. ఆ సరెండర్ అయినతోని ఒక కుల వివక్ష, ఎందుకంటే ఆమె ఎస్సీ కులస్తురాలని కుల వివక్ష చూపెట్టి రీతిగా సరెండర్ చేయడం జరిగింది. దాని మీద ఆమె హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నది. ఆ స్టేను ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత కమిషనర్ దగ్గర ఉన్నది కాబట్టి ఆమెకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ అన్నీ కూడా, ఎందుకంటే ఆమెకు శాలరీ లేదు, డ్రైవరు లేడు, ఆఫీస్ అటెండర్ లేడు, ఇవన్నీ ప్రొవైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తక్షణమే కమిషనర్ గారు అవన్నీ ప్రొవైడ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
karimnagar మున్సిపల్ పరిధి లోపల అడిషనల్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి మేడం సువార్త మేడం గారు, మరి కమిషనర్ గారు మరి 1.5 మంత్ కింద ఈ మున్సిపల్లో జాయిన్ అయ్యారు. మేడం గారు సుదీర్ఘంగా మున్సిపల్లో అనుభవం ఉండి 31, 31, 32 సంవత్సరాలు ఉన్న అనుభవం ఉన్న వ్యక్తికి సడన్గా మరి ఒక నోటీసు జారీ చేసి ఇవ్వడం వల్ల మరి ఆమె ఒక దళిత బిడ్డ కాబట్టి ఆమె లోను గురై ఆ రోజు ఒకరోజు డ్యూటీకి ఫోన్ ఎత్తడం వల్ల ఆమె ఛాంబర్ను ఈవినింగ్ వచ్చి తాళాలు వలగొట్టి ఆమె ఛాంబర్ నుంచి పూర్తి సామాగ్రిని ఆమెకు అనుమతి లేకుండా తీసుకోపోవడము ఎంత దుర్మార్గపు చర్యనో మనము దీన్ని సమాజం గుర్తుంచుకోవాలి, ఈ దళిత సమాజం గుర్తుంచుకోవాలి. రాబోయే రోజులల్లో మేము ఇవాళ సాయంత్రం సుద్ధా కలెక్టర్ గారికి సంఘాల తరపునపై మేము ఒక వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఆమె కోర్టు నుండి స్టే ఆర్డర్ సుద్ధా తీసుకొచ్చింది కాబట్టి దాన్ని యథావిధిగా కొనసాగించాలి. ఆమెకున్న వసతులు ఏమేమి ఉన్నాయో, ఆమెకు శాఖపరంగా ఏమేమి ఉన్నాయో అవన్నీ వసతులు కల్పించాలని.
అడిషనల్ కమిషనర్ సువార్త మేడంను మరి ఆమె పనితీరు బాగాలేదని చెప్పి మరి సరెండర్ చేయడం జరిగింది గవర్నమెంట్కు. మేము సరే సరెండర్ చేసారు, మేము దాన్ని తప్పుగా భావించడం లేదు. కానీ ఆమె కోర్టులో మరి స్టే తెచ్చుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఆమెకు కావలసినటువంటి ఏదైతే ఆమె ఛాంబర్లో మరి అటెండర్ కానీ ఆమెకు సంబంధించిన వసతులు కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. మరి ఆమెకు ఛాంబర్కు ఉన్నటువంటి అడిషనల్ కమిషనర్ అనేటువంటి బోర్డును కూడా ఇప్పటి వరకు పెట్టలేదు. మరి అది నేనైతే కుల వివక్షగానే మేము భావిస్తూ ఉన్నాం.